యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ప్రధాన గాయకుడు దావీదు రాసిన కీర్తన, మనం 139వ కీర్తనని పూర్తిగా చదివి దాని యొక్క వివరణ ఈరోజు తెలుసుకుందాం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియును. నాకు తలంపు పుట్టకమునుపే నీవు నా మనస్సు గ్రహించి ఉన్నావు. నా నడకను, నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా, మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది. అది అగోచరము, అది నాకందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమును కెక్కినను నీవు అక్కడ ఉన్నావు. నేను పాతాళమందు పండుకొని ఉన్నను నీవు అక్కడ ఉన్నావు. నేను ఏకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములో నివసించినను అక్కడ నీవు. నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. సో ఈ విధంగా దావీదు భక్తుడు 139 యొక్క కీర్తనని క్లియర్గా చెప్తూ ఉన్నాడు. సో దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని, నీతిమంతుడు, పరిశుద్ధుడు. సో సర్వ సృష్టికర్త అయిన దేవునికి సమస్తమంతటి మీద అధికారం కలిగి ఉన్న దేవుడిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. సో పర్టికులర్గా ఇక్కడ దావీదు క్లియర్గా చెప్తూ ఉన్నాడు, యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలిసే ఉన్నది. నాకు తలంపు పుట్టకమునుపే నీవు నా మనస్సు గ్రహించి ఉన్నావు. సో అలాగే నా నడకను, నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా, మాట నా నాలుక రాకమునిపే, నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. ఇది చూడు, ఇంకా అద్భుతం. నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది. అది అగోచరము, అది నాకు అందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునికి ఎక్కినను నీవు అక్కడ ఉన్నావు. నేను పాతాళమందు పడుకొని ఉన్నను నీవు అక్కడ ఉన్నావు. సో క్లియర్గా చెప్పాడు, దేవుడికి సమస్తమును తెలిసి ఉన్నది. దేవుడు సర్వజ్ఞానిగా కనిపిస్తూ ఉన్నాడు. దేవునికి గతించినది, ప్రస్తుతము, జరగబోయేది కూడా, భవిష్యత్తు కూడా తెలిసి ఉన్న దేవుడిగా మన దేవుడు ఉన్నాడు. సో కాబట్టి ఇక్కడ దావీదు కీర్తనకారుడు దేవుడి యొక్క సర్వజ్ఞానమును గురించి ఆయన వివరిస్తూ ఉన్నాడు. మన జీవితాల్లో కూడా చాలాసార్లు రక్షించబడిన తర్వాత చాలా కమిట్మెంట్స్ ఇస్తాము దేవుడికి. దేవా, నేను ఇది చేస్తాను. చాలామంది దగ్గర దగ్గరగా 20-30 సంవత్సరాల ముందు రక్షించబడి దేవునిలో నడిపింపబడుచున్న వాళ్ళు కూడా దేవునికి వ్యతిరేకంగా, దేవునికి ఇష్టం లేని పనులు ఎన్నో చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఎట్లా అయిపోయారంటే, దేవుడికి తెలియదులే, దేవుడు నన్ను చూడట్లేదులే, నేను చేసే ఈ పని నాలుగు గోడల మధ్య కదా, దేవుడికి తెలియదులే, నా మొబైల్లో నేను ఏం చేస్తున్నాను చుట్టుపక్కల వాళ్ళకి తెలియదులే, చుట్టుపక్కల వాళ్ళకి తెలియదు, లేకపోతే నా ఫ్రెండ్స్కి తెలియదు, నా పేరెంట్స్కి తెలియదు, నేనేం చేస్తున్నాను అనే నా యాక్టివిటీస్ అనేవి ఎవరికి తెలియదులే అని చెప్పేసి వాళ్ళు take it for granted. So దాన్ని వాళ్ళు అంత ఈజీగా తీసేసుకొని, ఈవెన్ బిలీవర్స్ కూడా, ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం నుంచి రక్షణ పొంది బాప్తిజం తీసుకొని ఆయన యొక్క శిష్యులుగా వెళ్తూ ఉన్నారో వీళ్ళందరూ కూడా చేస్తున్న పెద్ద మిస్టేక్ ఏంటంటే, దేవుడు సర్వజ్ఞాని, దేవుడుకి సమస్తము తెలుసును అనేది వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. మనం చూస్తే ఇక్కడ కీర్తనకారుడు క్లియర్గా చెప్తున్నాడు, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొనమంటున్నాడు. దేవుడికి హృదయమును అంతరంద్రియమును పరిశోధించి నీతిగల దేవుడు ఆయన. సో పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. మనం ఏం చేస్తున్నామో దేవుడికి సమస్తమును తెలుసు. ఎందుకంటే సామెతలు 15వ అధ్యాయం 11వ వచనం మనం చూస్తే, పాతాళము అగాధ కూపములు దేవునికి కనపడుచున్నవి, నరుల హృదయాలు మరీ తేట తెల్లగా కనపడును కదా. సో ఈ భూగ్రహాన్ని కనుక మనం సూర్యుడితో పోలిస్తే పంచదార గింజంత, ఆ పంచదార గింజంత మీద ఇవన్నీ ఉన్నాయి. అందులో మనం దేవుడికి మన హృదయం ఎందుకు కనిపించదు? తేట తెల్లగా కనిపిస్తుంది అంటుంది. సామెతలు 15వ అధ్యాయం 11వ వచనం మనం క్లియర్గా చూడండి, ఓపెన్ చేసి. పాతాళము అగాధ కూపములు దేవునికి కనపడుచున్నవి, నరుల హృదయాలు మరీ తేట తెల్లగా కనపడును కదా. ఇట్లా ఇక్కడ అదే చెప్తున్నాడు, దేవుడు సర్వజ్ఞానిగా ఉన్నాడు. యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలుసును. నా తలంపు పుట్టకమునిపే నా మనస్సును ఎరిగి ఉన్నావు. నా నడకను నా పడకను సమస్తమును నీకు తెలిసే ఉన్నదంటున్నాను. నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశంకి వెళ్తే అక్కడ ఉన్నావు, నువ్వు పాతాళానికి వెళ్ళి అక్కడ పడుకుంటే అక్కడ ఉన్నావు. నేను అసలు నీ నుంచి I cannot escape, నేను నీ నుంచి పారిపోలేను అని చెప్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ చెల్లి తమ్ముడు, ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం నుంచి రక్షణ పొంది బాప్తిజం తీసుకొని చాలా కమిట్మెంట్స్ ఇచ్చి ఈ లోకంలో మన ఇష్టానుసారంగా, మీ ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నారో దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. Be careful. దేవుడికి సమస్తమును తెలుసు. నువ్వు ఏం చేస్తున్నావో సమస్తమును తెలుసు. సో కాబట్టి టేక్ it for గ్రాంటెడ్గా తీసుకోవడానికి లేదు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వేం చేస్తూ ఉన్నావు, నీ క్రియలు ఎలా ఉన్నాయి, నీ హృదయం ఎలా ఉంది అనేది దేవుడికి తెలుసు. హృదయమును అంతరంద్రియమును పరిశోధించి నీతిగల దేవుడు ఆయన. పాతాళము అగాధ కూపము దేవుని కనపడుచున్నవి, నరుల హృదయాలు మరీ తేట తెల్లగా కనపడును కదా. నీవు పడుకుండుటను, నీవు లేచుటను, నీ హృదయంలో నువ్వు ఆలోచించక మునుపే ఆయన ఎరిగి ఉన్నాడని చెప్తూ ఉన్నాడు. నువ్వు పాతాళానికి వెళ్తే ఆయన నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? నేను ఆకాశంకి ఎక్కినను నువ్వు అక్కడ ఉన్నావు, నేను పాతాళమందు ఉన్నను నువ్వు అక్కడ ఉన్నావు. సో కాబట్టి we cannot escape from God. God knows everything. మన క్రియలు, మనం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మనం చేసే ప్రతి క్రియ కూడా God is watching. దేవుడు చూస్తూ ఉన్నాడు. జాగ్రత్త. నువ్వు అనుకుంటున్నావేమో నేను ఎవరికి రెస్పాన్సిబిలిటీ కాదని. మనం ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన యందు శిష్యులుగా కొనసాగుతున్న ప్రతి ఒక్కరం కూడా మనం ఆయనకి రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీ. సో కాబట్టి మనం మన ఇష్టానుసారంగా వెళ్ళటానికి లేదు. God is watching. సామెతలు 15వ అధ్యాయం 11వ వచనం మనం క్లియర్గా చూస్తే, పాతాళము అగాధ కూపము దేవుని కనపడుచున్నవి, నరుల హృదయాలు మరీ తేట తెల్లగా కనపడును కదా. నీ హృదయము నా హృదయము దేవుని కనపడుచుంది. ఒకవేళ కనుక మనం ఏదైనా మన హృదయంలో ఏమైనా పెట్ సిన్స్ ఉంటే, హిడెన్ సిన్స్ ఉంటే, we have to accept before God. In the front of God we must accept. దేవుని ముందు మన పాపమును మనం ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. యోహాను సువార్త మనం క్లియర్గా చూస్తే, ఎవడైతే తన హృదయమందు పాపమును ఒప్పుకొనడో వాడి మనవి నేను అంగీకరించను అంటూ ఉన్నాడు దేవుడు. సో కాబట్టి ఎన్ని సంవత్సరాలైంది నువ్వు నేను రక్షించబడి? ఎన్ని సంవత్సరాలైంది మనం భక్తి చేస్తూ? ఈ భక్తిలో ఎంత కవర్ చేస్తూ ఉన్నాం మనం మన పాపాలను కానీ, మన చేస్తున్న క్రియలను కానీ? సో దేవుడు చూస్తూ ఉన్నాడు. We have to confess before God. ఒకసారి చూద్దామా? సామెతలు 28 కనుక మనం చూస్తే, 28వ అధ్యాయం 13వ వచనం మనం చూస్తే, అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అంటున్నాడు దేవుడు. సో నువ్వు మొండిగా నేను ఇట్లానే చేస్తాను, ఇట్లానే వెళ్తాను, నా పందా ఇదే, నేను మార్చుకోను అని కనుక వెళ్తే నాశనం అయ్యేది నీవు నేనే. దేవుడు, our God is a God of second chance. దేవుడు క్లియర్గా ఏం చెప్తున్నాడు? అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అంటున్నాడు. సో కాబట్టి దేవుడు మనకి అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. God is a God of second chance. ఇప్పటివరకు మనం ఏదైతే చేశామో అది దేవుడి ముందు ఒప్పుకోవాలి, దేవుడి ముందు కన్ఫెస్ అవ్వాలి. ఎందుకంటే మనం 139వ కీర్తనలో క్లియర్గా చెప్తూ ఉన్నాడు, నేను ఎక్కడున్నాను, నేను ఆకాశంకి ఎక్కినను, నేను పాతాళం నుండి ఉన్నాను, నేను పడుకొనుటను లేచుటను, నా హృదయంలో ఏం ఆలోచించుతున్నది కూడా దేవుడికి క్లియర్గా తెలుస్తుంది అంటున్నాడు. సో కాబట్టి we cannot escape from God, we must confess before God. దేవుడు అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అన్నాడు. పేతురుని చూడండి, కన్ఫెస్డ్. 3 సార్లు అబద్ధం ఆడిన తర్వాత గుండె కొట్టుకొని ఏడ్చాడు, దేవా ఇదిగో నేను పాపం చేశాను ప్రభు అని ఎదుటని. దేవుడు క్షమించాడు, వర్ధిల్లాడు. విడిచిపెట్టువాడు కనికరం పొందును, అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఏమన్నాడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అంటున్నాడు. సో పేతురు కనికరం పొందాడు. అలాగే ఇస్కరియోతు యూదాను చూడండి, he never confessed. అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. ఇస్కరియోతు యూదా అలా చేయలే, ఏమైంది, వెళ్ళి ఊరికోయకి వేలాడ తీసుకున్నాడు. సో కాబట్టి 29 సామెతలు 29:1 వచనం మనం చూస్తే, ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం అవుతా అంటున్నాడు. ఒకవేళ యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి బాప్తిజం తీసుకుని యేసుక్రీస్తు శిష్యుడిగా ఈ యొక్క జీవితాన్ని నువ్వు కొనసాగిస్తున్న వేలో ఇంకా నువ్వు పాపం చేస్తూ ఉన్నట్లయితే, నీ పాపం నువ్వు విడిచిపెట్టినట్లయితే, నువ్వు ఇంకా పెట్ సిన్స్, హిడెన్ సిన్స్లో కనుక ఉన్నట్లయితే దేవుడు వార్న్ చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నిసార్లు గద్దించినను చూడండి, మీరే ఓపెన్ చేసి చూడండి, సామెతలు 29:1 వచనం మనం చూస్తే, ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును అని చెప్తూ ఉన్నాడు. So this is the right time to confess our sins before God. ఇదే రైట్ టైం మన పాపం దేవుని దగ్గర ఒప్పుకొనడం. తెలిసి తెలియకుండా ఈ జర్నీలో ఇప్పటివరకు ఎన్నో చేసి ఉండొచ్చు, but God is giving a chance, second chance. అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అంటున్నాడు దేవుడు. సో యోహాను సువార్త మనం క్లియర్గా చూస్తే, మొదటి యోహాను 1వ అధ్యాయం 9వ వచనం మనం చూస్తే, మన పాపమును మనం విడిచిపెట్టిన యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు కాబట్టి సమస్త దుర్నీతి నుండి, సమస్త పాపము నుండి మనల్ని పరిశుద్ధులుగా చేస్తానంటున్నాడు. So we cannot escape from God. Confess before God. మనం ఏదైతే పాపాలు చేసామో ఈ దేవుడి దగ్గరకు వచ్చి కన్ఫెస్ చేయాల్సిన అవసరం ఉంది. లైట్ తీసుకుంటే లైట్గానే వెళ్ళిపోతాం.
పొట్టులాగే ఉండిపోతావు. ఎప్పుడైతే వాటిని ఒప్పుకొని విడిచిపెట్టు, నువ్వు కనికరం పొందుతావు. పేతురులాగా దేవుడు క్లియర్గా నీ యందు ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉంటాడు. సో కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాల సమయంలో దేవుడు కనుక నీతో మాట్లాడితే, కంటిన్యూస్గా కనుక నువ్వు నీ యొక్క వేలో నువ్వు ఉన్నట్లయితే, అది ఏదైనా కానివ్వండి, అది ఏ పాపమైనా హిడెన్ అవ్వచ్చు, పెట్ అవ్వచ్చు, లైట్గా తీసుకునే అవ్వచ్చు, నీ కమిట్మెంట్ విషయంలో ఏదైనప్పటికీ సరే, God is speaking with us. ఈరోజు దేవుడు నీతో నాతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ హృదయంలో ఏదున్నా తీసివేసి, we must confess before God. అతిక్రమము దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందునని చెప్తున్నాడు దేవుడు. సో కాబట్టి దావీదు క్లియర్గా తన 139 కీర్తనలో మెన్షన్ చేశాడు. దేవుడికి సమస్తము తెలుసు. ఆయన సర్వజ్ఞానిగా ఉన్నాడు, సర్వసృష్టికర్తగా ఉన్నాడు, సర్వశక్తిమంతుడిగా ఉన్నాడు, నీతిమంతుడిగా ఉన్నాడు, పరిశుద్ధుడిగా ఉన్నాడు. He knows everything. మనం పడుకుండుటనే తెలుసు, మనం లేచుట తెలుసు, మన హృదయంలో మనం మాట్లాడకముందే దేవుడికి సమస్తం తెలిసి ఉన్నది. మనం ఎక్కడికి వెళ్ళిపోదాం, ఎక్కడ తప్పించుకుంటాం? ఆకాశంకి వెళ్ళినా అక్కడ ఉన్నాను అన్నాడు, పాతాళంకి వెళ్ళినా నువ్వు అక్కడ ఉన్నావు అన్నాడు. సో కాబట్టి we cannot escape from God. We must confess our sins before God. We have to come to God and we must confess before God. This is the only way we have to do. ఇది ఒక్కటే మార్గము. సో కాబట్టి మనందరం కూడా మన హృదయంలో ఏదైతే మనం గతంలో ఏదైతే చేసి ఉన్నామో, మన హృదయంలో ఏదైతే ఉందో అదంతటి కూడా దేవుడి దగ్గర, దేవుని పాదాల దగ్గరకు వచ్చి, ప్రభువా ఇదిగో నేను ఈ విషయంలో తప్పిపోయాను, నన్ను క్షమించమని అడిగినప్పుడు మనం కనికరం పొందుతాం. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించాలని ఆశపడుతున్నాం.